హబక్కు గ్రంథం అంతా ఇదే ఏంటి నువ్వు చూడవా అసలు ఉన్నావా నువ్వు ప్రపంచం ప్రపంచంలో ఉన్న అన్ని రకాల భక్తులకు ఇదే క్వశ్చన్ అయితే భక్తులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే జరగంగానే ఆయన కత్తిత్తుకొని వచ్చేసి ఏసేయాలనుకుంటారు బట్ గాడ్ డజంట్ వర్క్ లైక్ దాట్ ఆయన అలా పనిచేయడు ఆయన ఏమంటాడు అంటే నా నా ప్లాన్ ఒకటి ఉంది నేను చేస్తున్నా అప్పుడు హబక్కుకు కోపం వచ్చి దాన్ని ఏమంటారు అలిగితే అలిగి పై గోపురం ఎక్కి మఠం వేసుకొని కూర్చుంటాడు నువ్వు చెప్పు నాకు ఇప్పుడు ఆన్సర్ భక్తిహీనులు అసలు భక్తులేని వాళ్ళు మాకంటే తక్కువ నీతి పరులు వచ్చి మాకు బుద్ధి చెప్తారా మేము హింసింపబడటం నీకు ఇష్టమా అని అడుగుతాడు ఏంటిది ఇలా చేస్తావా అంటే దానికి ప్రభు ఏం చెప్తున్నాడు అని అంటే నువ్వు చూస్తుండు నేను చేస్తున్నా నేను ఒక నూతన కార్యం చేస్తున్నా అది వస్తుంది అది జరుగుతుంది న్యూ జస్ట్ సీ ఇట్ నన్ను క్షమించు నాకు ఇప్పుడు అర్థమైంది నువ్వు చేస్తున్నావు పని యూ వర్కింగ్ ఇట్ కాకపోతే నేను అనుకుంటున్న పద్ధతిలో చేయట్లేదు నాకు ఇప్పుడే ఇక్కడే ఇలాగే పై నుంచి ఉరుములు పడాలి కింద భూమి పగిలిపోవాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అలా కాదు యు ఆర్ డిఫరెంట్ యూ హ్యావ్ ఎ డిఫరెంట్ వే ఆ డిఫరెంట్ వేలో నువ్వు పని చేస్తున్నావు అని గమనించిన తర్వాత హక్కు ఏమంటాడంటే సాలలో పశువులు లేకపోయినా అంజురూపు చెట్టు ఫలించకపోయినా యహోవాయిందే నేను ఆనందిస్తాను నువ్వు నాకు అర్థమైపోయింది నువ్వు చేస్తున్నావు నమస్కారం స్వామి నువ్వే చేయి అని చెప్తున్నాడు సో గా వాళ్ళు పనిష్మెంట్కు లేకపోతే తీర్పు అనేది ఆయన చేతిలో ఇట్ దిస్ వే మనం అనుకున్నట్లుగా కాకపోయినా ఆయన తనదైన శైలిలో తన పద్ధతిలో సమస్తాన్ని నూతనపరుస్తున్నాడు కొందరికి ఛాన్స్ ఇచ్చి నూతనపరుస్తాడు కొందరికి నూతన నూతనపరుస్తాడు రెండిట్లో ఏది కరెక్ట్ అనేది ఆయనకే వదిలేద్దాం ఆయన చేస్తాడు హీ ఈస్ డూయింగ్ ఇట్